అందరికీ నేనైతే ఈసారి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తీసుకున్నాను అనమాట meeshoలో. ఒకటి saree తీసుకున్నా, ఒకటి cancan తీసుకున్నా, lace తీసుకున్నా అనమాట. చూపిస్తా మీకు ఎట్లున్నాయి, ఏంది, క్వాలిటీ ఉందా లేదా అని చూపిస్తా. వాటి రేట్ కూడా మెన్షన్ చేస్తాను నేను. ఎట్లా ఫస్ట్ అయితే saree చూద్దాం మనము, ఎట్లుంది ఏంది అనేసి. ఈసారి అన్నీ ఒకేసారి వచ్చినాక తీసుకున్నాను అనమాట వీడియో, చూద్దాంలే అసలు అన్నట్లు. ఇది కాటన్ కాటన్ ఇది saree. Blouse piece బాగానే ఉంది, పర్లేదు. ఇది saree ఏందో ఇది షర్ట్ పీస్ ఉన్నట్టే ఉంది ఇది. ఇది కాటన్ saree, కాటనే చూడండి ఇట్లుంది. ఇది ప్రింట్ వర్క్ వచ్చింది అనమాట. ఇది దీంట్లో మనకి వర్క్ కూడా వచ్చింది. అదేమో 446 ఏమో ఉంది. ఇదేమో ఇట్లా ప్రింట్ వచ్చింది, 346 ఉంది అనమాట. అంటే 100 రూపాయలు తేడా ఉంది. చూద్దాం, క్వాలిటీ అయితే ఇది మంచిగా ఉంది. క్లాత్ చూపిస్తానండి మొత్తం ఇప్పి ప్రింటే. ఇంకో ఇట్లా లైట్గా ఉంది, ఇట్లా లైట్గా ఉంది, ఇట్లా థిక్గా ఉంది అనమాట. ఇట్లుంది saree. ఇది పండుగ ఏమైనా స్టిచ్ చేద్దామని తీసుకున్నాను అనమాట. ఇది చూడండి ఇట్లుంది, కాటన్ బాగుంది, కట్టుకుంటే కూడా మంచిగా ఉంటుంది.
నువ్వే కట్టుకో అది.
నేనేం కట్టుకో, నీకే కుడతా. బాగుందా పండు కలర్?
అవసరం సమ్మర్కి బాగుంటుంది, నువ్వే కట్టుకో.
సమ్మర్కి బాగుంటుందా?
ఉమ్.
అయిపోతూనే ఉంటుంది, నేను ఎలా అయితే అయిపోతూనే ఉండే.
ఏ నీకు బాగుంటుంది అది.
ఇలా saree అయితే మనకు saree అయితే ప్రింట్ అంతా వచ్చింది అనమాట. ఇది పోదనుకుంటున్నా నేనైతే, నీళ్ళలో వేసి ట్రై చేయలేము.
ఉమ్.
చూడండి ఇదైతే ఇట్లా వచ్చింది. దీని రేట్ అయితే 346 రూపీస్ అనమాట. నాకు చెప్పినా కదా వేరేది కూడా ఉంది, వర్క్తో ఉంది. ఇది నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. చూద్దాంలే, బల్కగా ఉంది, బాగుంది, కాటన్ టైప్ కదా, బాగుంది కలర్ బాగుందని తీసుకున్నా నేను, కలర్ నచ్చిందని తీసుకున్నా. బాగుంది, మెత్తగా ఉంది, కట్టుకుంటే కుట్టడానికి కూడా బాగుంటుంది ఏమన్నా పిల్లలకి. ఇట్లా అవుతుంది అనమాట ఇది మనకి. దీని బ్లౌజ్, ఇది బ్లౌజ్ నాకు తెలిసి 80 ఇచ్చిర్రు, మీటర్ ఉండదు ఇది. ఇట్లా వచ్చింది బ్లౌజ్ పీస్. మామూలుగా కాకుండా కొంచెం మంచిదే, పర్లేదు, బాగుంది కదా, కుట్టుకుంటే బాగానే ఉంటుంది కదా.
ఉమ్.
ఇక ఇట్లా వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్ మనకి. ఈ రేట్ చెప్పినా కదా నేను. ఇది పండుగ కుడితే బాగుంటుందా, నేను కట్టుకుంటే బాగుంటుందా, కొంచెం కామెంట్ చేయండి. పండుగే స్టిచ్ చేద్దామని నాకు. ఏ బాగుంటుంది.
నీకే అది.
నువ్వు అన్నీ చెప్పకు నాకు, ఇంకా నేను కూడా
అసలే కామెంట్ చేసిర్రు, నువ్వేం కుట్టుకోవా అక్క.
<laughs> కామెంట్ చేసిరా. ఇదైతే చెప్పిన ఇది దీని రేటు చూసి వన్ పీస్ కంగారు, నాకు కెమెరా చూస్తే కంగారు అవుతుంది. Cancan అనమాట ఇది. చూద్దాము. 10 మీటర్స్ ఇచ్చిర్రు వాళ్ళు మనకి. 10 మీటర్స్ 10 ఇంచ్ అనమాట. ఇట్లా మనకి 10 ఇంచెస్. అర్థం కా చూపిస్తా ఒకసారి ఓపెన్ చేసి అసలు ఎట్లా ఇచ్చిర్రు ఏంది, క్వాలిటీ ఎట్లుంది, బయట తీసుకుంటే బెస్టా ఏంది నాకైతే తెలియదు. నేనైతే పెట్టనైతే పెట్టినా చూసి చాలామంది మంచిగానే ఉందని పెట్టిర్రు రివ్యూ. కొంచెం గట్టిగానే ఉంది. ఇట్లా ఇట్లుందనమాట మనకి.
Can can అంటే
10 మీటర్స్ అంట. ఇది 10 ఇంచెస్, ఇది 10 మీటర్స్ ఇట్లుంది. మంచిగుందా లేదా కామెంట్ చేయండి, లేదంటే రిటర్న్ పెట్టేద్దాం మనం దీన్ని. ఇట్లా 10 ఇంచెస్ ఉందన్నమాట ఇది మనకి. ఇట్లే ఉంటుందా పండు, మీకు తెలుసా ఏమన్నా? నేనైతే ఎప్పుడూ స్టిచ్ చేయలేదన్నమాట. చాలామంది అక్క పండుగ cancan లేదా అని అడిగారు అనమాట. అందుకే స్టిచ్ చేద్దాంలే అని తీసుకున్నా. ఇక మనం బయటికి పోయే వీలు ఉండదు, ఇక మీషో తప్ప వేరే దిక్కులేదు నాకు తీసుకోవడము. ఎప్పుడో కానీ షాపింగ్ చేయం, మళ్ళీ ఇంట్లో ఉండేటోళ్ళము. ఏంటంటే చూద్దాంలే అన్నట్టు ఇదైతే 10 మీటర్స్ ఇచ్చిన అనమాట. ఇట్లా మనకి దీన్ని 10 ఇంచెస్ ఇచ్చిండు, అదేందో లెక్క. ఇట్లా ఇదంతా వచ్చిందనమాట. చూడాలా దీన్ని ఎట్లా స్టిచ్ చేస్తా ఏంది అనేది వీడియో అయితే కంపల్సరీ చేస్తా, నేను ఎట్లా స్టిచ్ చేసుకుంటా అనేది చూద్దాము. ఏమో ఇట్నే ఉంటుందా లేదో ఒకసారి చెక్ చేస్తా నేను. ఇక్కడ నేను ఎప్పుడు స్టిచ్ చేయలేదు వీటిని, అంత అవసరం రాలేదు. కానీ ఈ మధ్యలో అనిపించింది అనమాట చేయాలి చేయాలి అనేసి. చూద్దాం ఒకసారి. ఇదైతే లేసులు. ఇది కూడా ఎంత పండు ఎంత ఉందో,
160, 140.
140. ఇవి 4 వచ్చినాయి అనమాట, 3 కలర్స్. ట్రై చేద్దాము. ఊకే బయట 10 రూపీస్ మీటరు నాకు తెచ్చుకుంటే, దేనికన్నా వేసుకుందాము అని తెచ్చుకుంటే 10 రూపీస్ మీటర్ పడుతుంది. ఇట్లా చూసుకుంటే ఇది 9 మీటర్స్ వచ్చింది అనమాట. ఒక బెండలో 9 మీటర్స్ మనకి. పర్లేదా తీసుకుందాంలే అన్నట్టు పెట్టిన అనమాట. ఇంతవరకు లేదు. మనకి ఎక్కువ యూజ్ అయ్యేది ఏంది, బ్లాక్ వైట్ గోల్డ్ కదా, సరే దేనికన్నా యూజ్ అయితే అన్నట్టు అయితే తీసుకున్నాను అనమాట. చూపిస్తా మీకు కూడా చూపిద్దాంలే ఒకసారి, దేనికన్నా పనికొస్తుంది అనేసి అయితే నేను తీసుకున్నాను అనమాట. పర్లేదు అనిపించింది. ఇంకా
ఇక్కడ పెట్టు.
ఇట్లుందనమాట. ఇవి 9 మీటర్స్ అనమాట. మనకి 9 మీటర్స్ ఇచ్చిర్రు. మీకు మంచిగా అనిపించిందా లేదా చెప్పండి. ఎందుకంటే నాకు బయట కొంటే మస్తు కాస్ట్ పడుతుంది అనమాట. ఒక 1 మీటర్కే 10 రూపీస్ ఉంది. నాకెందుకో కొంచెం ఇక తీసుకుందాం, ఇంట్లో దేనికన్నా అవసరం అయితే. ఓనీలో కూడా బాగుంటుంది వేసుకుంటే, ప్లేన్ ఓనీలు సింపుల్గా రెడీ అవ్వాలనుకుంటే బాగుంటుంది కదా. ఉంటే మనం బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు, డ్రెస్ డిజైన్ చేసుకోవచ్చు అన్నట్టయితే బుక్ చేసిన. చూద్దాము, ఈ సారీ బాగుంటుందని అనిపించింది నాకు. పెట్టి చూద్దాము. 9 మీటర్స్ కదా సారీ కూడా వస్తుంది మనకి.
నీకు చిన్న ప్రయోగాలు ఉంటాయి మమ్మీ.
చిన్న ప్రయోగాలు కాదే, ట్రై చేద్దాం.
నాకు చెప్పాలి.
నీకు చెప్పాలా? నీకేదైనా కుట్టినప్పుడు దానికి వేద్దాం అడుగు నాని. అట్లా బాగుందా? బాలే, మంచిగా అనిపించలే.
నువ్వే వేసుకో సారీ.
ఆహా, అంబ్రిల్లా కుడదాం అన్నట్లు ఉన్నదన్నమాట. మనం తీసుకున్నవి అయితే ఇవి తీసుకున్నా అనమాట. మీరు ఎవరైనా కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన దాంట్లో ఆల్రెడీ meeshoలో తీసుకున్న వాటితో స్టిచ్చింగ్ చేసి పెట్టిన. చూస్తాము పని ఉంటుంది కానీ ఇదేం స్టిచ్ నాకు కట్టుకోను, స్టిచ్ చేసి పెడతా. ఒక లైక్ అయితే చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి, ఎట్లుంది ఏంది వర్తా మనం నేను తీసుకున్నవి అన్నట్లు, అంటే మంచిగా పడ్డదా, రీజనబుల్ పడ్డదా లేదా అని అయితే కామెంట్ చేయండి. ఇవి అనమాట మనం తీసుకున్నవి. నేనైతే cancan చూద్దాము మరి, ఉంటే ఉంటాయేమో. 10 మీటర్స్ వచ్చి చూసినావు కదా, దాన్ని ఎట్లనైనా చేసి కుడతా నేను. కుట్టి అది కూడా మీకు ఎట్లా కుట్టుకుంటే ఏందని అయితే వీడియో పెడతా. ఇంతకుముందు కూడా ఉన్నాయి, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. Thank you. ఇది నేను కట్టుకోనా, పండుకు ఏమైనా స్టిచ్ చేయనా అనేది అయితే కామెంట్ చేయండి. మీరు చెప్పిన దాన్ని బట్టి నేను చేస్తాను కంపల్సరీ, నేను కట్టుకోను. <laughs> Thank you.